Praja Pilupu news channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లాలోని అరకు వ్యాలీ ఆస్పత్రిలో సెల్ ఫోన్ దొంగతనం. హాస్పిటల్లోని ఓ వార్డ్లోకి చొరబడి రోగుల బెడ్ వద్దకు వెళ్లి సెల్ ఫోన్లు చోరీ చేస్తున్న దొంగ. సీసీ ఫుటేజ్లో చోరీ దృశ్యాలు నమోదు కావడంతో బయటపడిన దొంగతనం. ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లాలోని అరకు వ్యాలీ హాస్పిటల్లో ఈ ఘటన చోటు చేసుకుంది. హాస్పిటల్లో భద్రతా లోపాలను స్పష్టంగా ఈ ఘటన బయటపెట్టింది.
రావడం రావడమే డైరెక్ట్ సెల్లోకి వెళ్ళాడు.
ఇప్పుడు
ఆ, దొరికాడు.
ఎవడు?
అలాగా కుర్రోడే.
ఏ కుర్రాడు? ఏ మంచం? ఆ చివరి మంచమా?
అగా
అటు నుండి రెండో మంచం.
బయట నుంచి.
మంచం కాదు, డైరెక్ట్ గా రావడం రావడం ఎంటర్ అయ్యి వెళ్ళిపోయాడు సెల్ దగ్గరికి.
ఆడేనా?
పేషెంట్ అయితే కాదు.
అదిగో ఆ, వస్తున్నాడు.
అది ఇప్పుడు చూడు, అంతే డైరెక్ట్ గా సెల్ దగ్గరికి వెళ్ళాడు చూడు.
ఇటు అటు చూస్తున్నాడు, ఎవరైనా మెలకువగా ఉన్నారేమో అని.
చూస్తాడేమో.
ఏ ఫోటో తీసుకురా బాబు.
తీసా తీసా తీసా.
నీ జాగ్రత్త ఫోటో తీ బాబు.
ఆడి అబ్బాయి తీస్తాడేమో.
ఒక్క నిమిషం, ఆడి ఫేస్ తీయమ్మా.
ఫేస్ రావట్లేదు, కప్పేసుకున్నాడు వాడు.
ఉమ్, దగ్గర కప్పుకున్నాడు చూడండి ఎంత బాగా.
నైట్ సెక్యూరిటీ గారు
ఆ,
అదిగో.
పోలుస్తారేమో అని.
అది ఇటు తీసాడు కదా, ఇటు తిరిగాడు కదా అప్పుడు.
చూడు చూడు ఎంత నెమ్మదిగా వెళ్తున్నాడు.
అది చూడండి నెమ్మదిగా. అలా.
అదిగో. నాకు ఇదే పని కావాలండి.
అదే అదే చూడండి ఎలా తీసేస్తున్నాడు.
ఉమ్, ఎంత దూరం చూడు.
ఛార్జింగ్ పెట్టింది.